ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు, అట్లాగే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్సీలం అందరం కూడా గౌరవనీయులు స్పీకర్ గారిని ఒక రెండు మూడు విషయాల మీద కలవడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే అసెంబ్లీలో లీడర్ ఆఫ్ అపోజిషన్ ఛాంబర్ ఏదైతే ఉన్నదో, గత దశాబ్దాలుగా అనేక మంది ఎల్ఓపీలు వాడినటువంటి ఆ ఛాంబర్, అది లీడర్ ఆఫ్ అపోజిషన్ ఛాంబర్. అయితే అది స్పీకర్ గారు స్పీకర్ గారి ఛాంబర్కి అనుగుణంగా అది వాడుకోదలుచుకొని మరి ఎల్ఓపి గారికి వేరేది సూటబుల్ ప్లేస్ ఇస్తామని చెప్పినారు. మరి ఎల్ఓపి గారు స్పీకర్ గారికి అవసరం వస్తే దాన్ని మనం అభ్యంతరం పెట్టకూడదు, అది వాడుకొని ఇద్దాం, వాడుకొని ఇవ్వమనండి. కానీ ఎల్ఓపి అప్పుడు మేము చెప్పింది ఏంటంటే, ఎల్ఓపి గారు కూడా సహృదయంతో ఒప్పుకున్నారు, స్పీకర్ గారి కోసం ఇప్పుడున్న ఎల్ఓపిని ఇవ్వడానికి కూడా ఒప్పుకున్నారు, ఎల్ఓపి ఆఫీస్ని ఇవ్వడానికి ఒప్పుకున్నారు కేసీఆర్ గారు. కానీ ఆ ప్లేస్ ఎంతైతే ఉందో అంత ప్లేసు వేరే దగ్గర అలాట్ చేయమని చెప్పి వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి స్పీకర్ గారు కూడా ఒప్పుకున్నారు. కానీ ఇవాళ చూస్తే అసెంబ్లీలోకి రాగానే చూస్తే పాత ఎల్ఓపి ఆఫీస్కి తాళం వేసేసినారు. వారు కేటాయించినటువంటి కొత్త ఎల్ఓపి ఆఫీస్ ఒకటే ఒక రూమ్, మినిస్టర్ గారికి ఛాంబర్ ఏదైతే ఉంటుందో అసెంబ్లీలో ఆ ఒక్క రూమ్ ఎల్ఓపి గారికి ఇస్తామని చెప్పి ఎల్ఓపి గారు బోర్డు పెట్టడం జరిగింది. స్పీకర్ గారిని రిప్రజెంట్ చేసినాం, సార్ ఇది చాలా అన్యాయం, మీ గౌరవం కాపాడాలని, మీకు సౌకర్యంగా ఉండాలని కేసీఆర్ గారి సహృదయంతో వారి యొక్క ఇప్పటిదాకా వాడుతున్న ఎల్ఓపీలు అందరూ వాడుతున్నటువంటి ఆఫీస్ని మీ సౌకర్యార్థం ఇవ్వటానికి ఒప్పుకున్నారు. కానీ దానికి బదులుగా మీరు వారికి అలాట్ చేసింది కేవలం ఒక రూము. అంటే ఇప్పటి మట్టుకున్నటువంటి ఎల్ఓపి ఆఫీస్లో వన్ ఫోర్త్ ప్లేస్ కూడా లేదు, అది వన్ ఫోర్త్ ప్లేస్ కూడా లేనటువంటి రూముని కేటాయించడం జరిగింది. ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు మేము ఉన్నాం. మరి ఎల్ఓపి గారు ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలతోటి ఒక గ్రూప్ ఆఫ్ ఎమ్మెల్యేలతోటి ఏదైనా డిస్కస్ చేయాలన్నా కూడా అక్కడ అవకాశం లేదు.
వారు మాకు చెప్పింది ఏంటంటే, మేము వాళ్ళని రిక్వెస్ట్ చేసినాం, అక్కడ మూడు రూమ్స్ ఉన్నాయి, ఆ మూడు రూమ్స్ కలిపి రెనోవేట్ చేస్తే ఒక ఎల్ఓపి గారి ఆఫీస్ అవుద్ది అక్కడ. అది దాదాపు ఇంతకుముందు నా ఆఫీస్ కంటే కూడా తక్కువనే ఉంటుంది, ఆ మూడు రూములు కలిపినా తక్కువనే ఉంటుంది. అయినా సరే అడ్జస్ట్ చేసుకుంటాం సార్, ఆ మూడు రూములు ఇవ్వండి అని అడిగినాం. మరి చూస్తామని చెప్పినారు. ఎప్పటి నుంచో అంటే మేము మేము ఉన్నప్పుడు కేవలం కాంగ్రెస్ పార్టీ వారు ఐదుగురు సభ్యులు ఉన్నప్పుడు కూడా ఆ ఎల్ఓపి ఆఫీస్ను వాడుకోవటానికి వారికి అవకాశం ఇచ్చినాం. కానీ వాళ్ళ ముప్పై తొమ్మిది మంది సభ్యులు ఉన్న మా బీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి ఎల్ఓపి ఆఫీస్ని అది తీసుకొని ఓకే తీసుకుంటున్నారు, నో ప్రాబ్లం. ఎంతైతే ఇంతకుముందు ఉండేనో అంత స్పేస్ కూడా, అంత స్పేస్లో వన్ ఫోర్త్ కూడా లేదు ఇప్పుడు ఇచ్చింది. అంత డిగ్రేడ్ చేసి వాళ్ళు వ్యవహారం చేస్తూ ఉన్నారు. స్పీకర్ గారికి మేము రిక్వెస్ట్ చేసాం, సార్ ఇది మంచిది కాదు, మీరు ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీ మట్టుకైతే సభానాయకుడు ఎంత గౌరవం ఉంటుందో ప్రతిపక్ష నాయకుడు కూడా అంతే గౌరవం ఉంటుంది. మరి వారికి అంత చిన్న రూమ్ ఇవ్వడం మంచిది కాదు, మరొక మూడు మినిస్టర్ రూమ్స్ కలిపి రెనోవేట్ చేసి ఇవ్వండి అని చెప్పి రిక్వెస్ట్ చేసినాం. వారు చూస్తానని చెప్పినారు. నేను ఎల్ఏ గారికి కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ముఖ్యమంత్రి గారికి కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఇది మంచి పద్ధతి కాదు. మీరు ఇట్లా ఎల్ఓపి ఆఫీసుని తీసుకోవడం, దానికి మళ్ళీ ఎక్కడో ఒక దగ్గర ఒక చిన్న రూమును అలాట్ చేసి అక్కడ కూర్చోండి పొండి అనడం, అది చాలా అవమానకరంగా ఎల్ఓపి యొక్క స్టేటస్ని దిగరార్ దిగజార్చే విధంగా. అస అసలు ఎల్ఓపి గారికి వారికి గౌరవం ఉంటుందే అసెంబ్లీలో, ఆ అసెంబ్లీలో వారు కూర్చోవటానికి సరిగ్గా గది ఇవ్వకపోతే ఇంకా ఎల్ఓపికి లీడర్ ఆఫ్ అపోజిషన్కి గౌరవం ఏముంటుంది? కాబట్టి ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అట్లనే రెండవది కూడా, ఇవాళ ఎక్కడెక్కడైతే ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలు గెలిచినారో, ఎక్కడెక్కడైతే మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలిచినారో ఆయా నియోజకవర్గాల్లో ప్రోటోకాల్ చాలా దారుణంగా ఉల్లంఘించబడతా ఉన్నది. చాలా దారుణంగా, ఎప్పుడు కూడా ఇట్లా జరగలేదు. ఎవరైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయినారో వారే ఎమ్మెల్యేగా బిహేవ్ చేసి బిహేవ్ చేస్తూ ఉన్నారు నియోజకవర్గాల్లో. మరి మేమందరం కూడా ప్రజలతో ఎన్నుకోబడిన వాళ్ళం. అది అధికార పార్టీ ఎమ్మెల్యే అయినా ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యే అయినా మా నియోజకవర్గాల్లో మేము మా ప్రజలతోటి మేము ఎన్నుకోబడిన వాళ్ళం కాబట్టి ఎటువంటి ప్రోటోకాల్ ఉల్లంఘన కూడా జరగద్దు అని చెప్పి స్పీకర్ గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారికి కొన్ని ఉదాహరణలు కూడా చెప్పినాం. ఇగో ఇప్పుడు కూడా ఇప్పుడు ఈరోజు ఈ సమయంలో కూడా సంగారెడ్డిలో మా చింతా ప్రభాకర్ గారు ఇక్కడ వారు గౌరవ ఎమ్మెల్యే వారు ఇక్కడ హౌస్లో ఉంటే అక్కడనేమో ఇనాగ్రేషన్లు జరుగుతూ ఉన్నాయి, దుబ్బాకలో కూడా జరుగుతూ ఉన్నాయి. ఓడిపోయిన కాంగ్రెస్ బీఫామ్ తీసుకుని ఓడిపోయిన వ్యక్తులతోటి అక్కడ ఇనాగ్రేషన్లు చేపిస్తూ ఉన్నారు గవర్నమెంట్ ప్రోగ్రామ్స్. మినిస్టర్ గారు ఉంటే మాకేం అభ్యంతరం లేదు, మినిస్టర్ గారు ఎమ్మెల్యే గారు ఉంటారు. ఇవాళ ఒక పార్టీ నాయకులు పోయి, కాంగ్రెస్ పార్టీ నాయకులు పోయి మరి వాళ్ళ గవర్నమెంట్ ప్రోగ్రాంలలో వాళ్ళే ఉంటున్నారు. కళ్యాణ లక్ష్మి చెక్కులు సంగారెడ్డిలో మేము స్పీకర్ గారికి కంప్లైంట్ చేసినాం, ఫొటోస్ కూడా చూపించినాం. సంగారెడ్డి నియోజకవర్గంలో మా చింతా ప్రభాకర్ ఆరోగ్యం బాగాలేదు, మరి పక్షవాతం వచ్చి ఉన్నది. కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచడానికి ఆర్డీఓ గారి దగ్గరకు పోయి కూర్చుంటే రెండు గంటలు కూర్చోబెట్టారు. ఎమ్మెల్యేగా ఓడిపోయిన ఎమ్మెల్యే ఎవరైతే అభ్యర్థున్నారో ఆయన కాదు, వారి భార్య రావాలి, వచ్చిన తర్వాత పంచుతాము అని చెప్పి ఆర్డీఓ గారు అంటారట. అక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి భార్య రావాలంట, భార్య వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారు కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచాలన్నట అని ఆర్డీఓ గారు అంటారట. ఆర్డీఓ గారి మీద ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి స్పీకర్ గారికి మేము కోరడం జరిగింది. మరి ఇటువంటి ప్రోటోకాల్ ఉల్లంఘనల మీద సీరియస్గా స్పందించకపోతే మరి అది ప్రజాస్వామ్యాన్ని కూని చేసినట్టే అవుతుంది. మా అందరికి కూడా స్పీకర్ గారు మీరే రెస్క్యూగా ఉండాలని చెప్పి వారిని కోరడం జరిగింది. మరి వారు చీఫ్ సెక్రటరీ గారికి పిలిపించుకొని మాట్లాడి ప్రోటోకాల్ ఉల్లంఘన జరగకుండా చూసుకుంటాను, ప్రతి కలెక్టర్ కూడా ఆదేశ ఆదేశాలు ఇవ్వమని చెప్తాను, అది ఏ పార్టీ ఎమ్మెల్యే అయినా సరే ఆయా నియోజకవర్గాల్లో వారిదే హైయెస్ట్ ప్రోటోకాల్ ఉండే విధంగా చూస్తాను అని మాట ఇచ్చినారు స్పీకర్ గారు. అట్లనే ఇంకా కొన్ని దగ్గరలో ఎవరైతే పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థులు ఉన్నారో వారికి ఎస్కార్ట్ వెహికల్ పెడతా ఉన్నారు పోలీసు వాళ్ళు. ఎవరైతే గెలిచిన ఎమ్మెల్యేలు ఉన్నారో నియోజకవర్గంలో వారు పర్యటించేటప్పుడు వారికి ఎటువంటి ఎస్కార్ట్ వెహికల్స్, ఎటువంటి సెక్యూరిటీ కూడా ఇవ్వట్లేదు. మరి ఓడిపోయిన ఆ అభ్యర్థులకు మాత్రం సెక్యూరిటీతో పాటు ఎస్కార్ట్ వెహికల్స్ ఇచ్చి తిప్పుతూ ఉన్నారు. ఇదైతే చాలా అన్యాయం, ఎక్కడ ఇట్లా జరగదు. ఇది ఇది అనాగరికం కూడా. మన పోలీసులు కూడా ఆలోచించాలి, డీజీపీ గారు కూడా ఆలోచించాలి. ఇది మంచి పద్ధతి కాదు. ఇది ప్రభుత్వాలు వస్తాయి పోతాయి, ముఖ్యమంత్రులు వస్తారు పోతారు, పార్టీలు మారుతూ ఉంటాయి. కానీ మీరు మాత్రం మీ విధి ఎట్లా ఉంటుందో అట్లా నిర్వర్తించాలి. మరి మీరు ఇట్లా ప్రైవేటుగా ఒక పార్టీ నాయకులకు మీరు ఎస్కార్ట్లు ఇచ్చి సెక్యూరిటీ ఇచ్చి గెలిచిన ఎమ్మెల్యేలకు ఆ నియోజకవర్గాల్లో సెక్యూరిటీ ఎస్కార్ట్ ఇవ్వకపోవడం అన్యాయం అని చెప్పి నేను స్పీకర్ గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది, తెలపడం జరిగింది. మరి ఎవరైతే ఏ పార్టీ ఎమ్మెల్యే అయినా సరే అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఎక్కడన్నా ఉంటే వారికి ఎస్కార్ట్ వాహనాలు ఇస్తున్నారు, సెక్యూరిటీ ఇస్తూ ఉన్నారు. మరి అదే ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలకు ఎస్కార్ట్ వాహనము సెక్యూరిటీ ఇవ్వట్లేదు.
అంటే ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేకు ఏం జరిగినా ఏం పర్వాలేదన్నట్ట వాళ్ళ ఉద్దేశం. అధికార పార్టీ ఎమ్మెల్యేకి సెక్యూరిటీ ఎస్కార్ట్ వాహనం ఎట్లా ఇస్తున్నారు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు సెక్యూరిటీ ఎస్కార్ట్ వాహనం ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. స్పీకర్ గారు కూడా రిక్వెస్ట్ చేసినాం. ఎవరిదైనా ఒకటే, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే ఏ ఎమ్మెల్యేదైనా ఒకటే, అధికార పార్టీ అది ప్రతిపక్ష పార్టీ అని ఉండదు. కాబట్టి ఎట్లయితే మీరు అధికార పార్టీ ఎమ్మెల్యేలకు ఆయా నియోజకవర్గాల్లో సెక్యూరిటీ ఎస్కార్ట్ ఎట్లయితే ఇస్తున్నారో అట్లా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు కూడా ఇవ్వాలని చెప్పి స్పీకర్ గారిని కోరినాం. వారు డీజీపీ గారికి కూడా చెప్తానని చెప్పినారు. మరి ఈ మూడు విషయాల్లో మరి తప్పకుండా స్పీకర్ గారు ఇంటర్వ్యూని అవుతానన్నారు. మరి చూస్తాం. మరి స్పీకర్ గారి మీద మాకు అపారమైన గౌరవం ఉన్నది. మరి ఎల్ఏ మినిస్టర్ గారు కూడా వారు కూడా దీని మీద దృష్టి సారించాలి. లేకపోతే డెఫినెట్గా మా పోరాటం ఉంటుంది. మా పంత మేము మా పోరాట మరి దాన్ని ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం వస్తుందని చెప్పి మనవి చేస్తూ ఉన్నా. తప్పకుండా ఎల్ఓపి గారి లీడర్ ఆఫ్ అపోజిషన్ గౌరవానికి తగ్గట్టుగా వారికి ఆఫీస్ ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం మరొకసారి. అట్లనే ఇప్పటిదాకా ఎట్లనైతే ఎంత ఏరియా ఆఫీస్ అయితే ఉన్నదో ఇప్పుడు కూడా గంతే ఆఫీస్ గంతే ఏరియా ఆఫీస్ ఏమంటున్నాం. మేము ఎక్కువ ఏం అడుగుతలేము. ఆ ఫెసిలిటీ ఇప్పటిదాకా ఎట్లా ఉందో గట్లనే ఇప్పుడు ఏమంటున్నాం లీడర్ ఆఫ్ అపోజిషన్ వారికి. అట్లనే గెలిచిన ఏ బీఆర్ఎస్ పార్టీ గెలిచిన నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేల ప్రోటోకాల్ ఉల్లంఘన జరగకుండా చూడాలని చెప్పి స్పీకర్ గారిని కోరినాం. చీఫ్ సెక్రటరీ గారిని కూడా కోరుతా ఉన్నాం. అట్లనే ఎట్లనైతే అధికార పార్టీ ఎమ్మెల్యేలకు మరి ఎట్లయితే ఎస్కాటు సెక్యూరిటీ వాహనాలు ఇస్తున్నారో అట్లనే బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలకు కూడా ఎస్కాటు సెక్యూరిటీ వాళ్ళ నియోజకవర్గంలో వాళ్ళు పర్యటించేటప్పుడు మరి ఇవ్వాలి, వారికి భద్రత కావాలి అని చెప్పి మరి స్పీకర్ గారిని కోరినాం. డీజీపీ గారిని కూడా కోరుతా ఉన్నాం. మరి మూడు విషయాల్లో తప్పకుండా వారు చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. అట్లనే ఇంకొకటి మా గౌరవ ఎమ్మెల్సీలకు కూడా మరి ఒక అకామిడేషను మరి ఇక్కడ కావాలా అని చెప్పి కోరడం జరిగింది. మా గౌరవ ఎమ్మెల్సీలు అందరూ కూడా అసెంబ్లీలో ఒక రూమ్ వాళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పి కోరడం జరిగింది. నాలుగు విషయాలు స్పీకర్ గారిని కోరడం జరిగిందని చెప్పి మనం చేస్తా ఉన్నాం. Thank you.
గతంలో మీరు కూడా బీ బీజేపీకి ఎల్ఓపి ఇవ్వలేదు.
ఐదుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు ఉన్న వారికే ఇక్కడ రూమ్ కేటాయిస్తామని చెప్పి అప్పుడు ఒక సాంప్రదాయం ఉండింది. అట్లా ఎవరెవరికైతే ఐదుగురు ఎమ్మెల్యేలు ఉన్నారో అందరికి కూడా రూమ్ కేటాయించడం జరిగింది. ఇక్కడ ఇష్యూ ఐదుగురు ఎమ్మెల్యేలు ఉంటేనే రూమ్ కేటాయిస్తారు అసెంబ్లీలో, అదే సాంప్రదాయం ఉండింది తరతరాల నుంచి, అట్లనే కేటాయించడం.
సిపిఐ ఉన్న ఒక ఎమ్మెల్యే.
నేను మాట్లాడుతున్నది లీడర్ ఆఫ్ అపోజిషన్ గురించి మాట్లాడుతున్నాను. నేను లీడర్ ఆఫ్ అపోజిషన్కు ఏ స్పేసు ఏ ఫెసిలిటీ అయితే అసెంబ్లీలో తరతరాలుగా ఉంటా ఉన్నదో అదే స్పే అటువంటి స్పేసు అటువంటి ఫెసిలిటీ లీడర్ ఆఫ్ అపోజిషన్కి ఇవ్వాలని చెప్పి కోరుతాం.